Shri మహాగణాధిపతయే నమః. స్టార్ astrology లో భాగంగా ఈరోజు మనం హస్త నక్షత్ర జాతకుల గురించి తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. హస్త నక్షత్ర జాతకుల యొక్క బలాలు, బలహీనతలు, వాళ్ళు ఏ సంవత్సరాల్లో వాళ్ళు మంచి అభివృద్ధిని సాధిస్తారు, ఏ పనులు చే చేసేటట్లయితే జీవితంలో మంచి ఉచ్చ స్థితికి చేరతారు, ఏ పొరపాట్లు చేసేటట్లయితే జీవితంలో ఇబ్బందులు పడతారు, అధోగతి పాలవుతారు, ఇటు అనేటువంటి అనేక రకాలైనటువంటి అంశాలని మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. దాంట్లో భాగంగా మొట్టమొదట హస్త నక్షత్రం అంటే ఎప్పుడైనా సరే శిశువు జన్మించినప్పుడు జన్మ జాతకరీత్యా అంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, జన్మ సమయాన్ని బట్టి ఆ రోజు హస్త నక్షత్రం కనుక ఉండేటట్లయితే వారిని హస్త నక్షత్ర జాతకులు అంటారు. ఈ హస్త నక్షత్రం అనేటువంటిది కన్యా రాశిలో ఉంటుంది. అలాగే ఎవరికైతే జన్మ జాతకం తెలియదో మరి వారు వారి నక్షత్రం తెలుసుకోవాలంటే వాళ్ళు గమనించవలసిన అంశం ఏమిటంటే, ఎవరి పేరులో అయితే ప్రథమాక్షరం పు, షం, నా, ఠ అనేటువంటి అక్షరాలతో వారి పేరు మొదలయ్యేటట్లయితే వాళ్ళందరూ హస్త నక్షత్రం కన్యారాశి జాతకుల కింద పరిగణించబడతారు. పు అంటే పూర్ణ, షం షణ్ముఖ్, అణ అది దీని మీద కొద్దిగా తక్కువ పేర్లు వస్తాయి, ఠ ఠాగూర్. ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా హస్త నక్షత్రం కన్యారాశి జాతకుల కింద పరిగణించబడతారు. అయితే వీరి జన్మ జాతకాన్ని, జన్మ జీవన విశేషాలని కనుక మనం గమనించేటట్లయితే సర్వసాధారణంగా వీరు దర్జాగా, టీవీగా, హుందాగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వీళ్ళకి మిత్ర బృందం ఎక్కువ, అంటే ఫ్రెండ్ సర్కిల్ చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ యొక్క స్నేహితులను బట్టి వీళ్ళ జీవన విధానం అనేటువంటిది మారుతూ ఉంటుంది. ఇవన్నీ ఎందుకు జరుగుతుంది? వీళ్ళ యొక్క జన్మజీవన విధానం వాళ్ళకి తగ్గట్లుగా కాకుండా చుట్టుపక్కల ఉన్న పరిసరాల రీత్యా కానీ స్నేహితుల రీత్యా కానీ ప్రభావితం అవుతుందని మన మహర్షులు జ్యోతిష్ శాస్త్ర రీత్యా చెప్పడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఈ హస్త నక్షత్రం అనేటువంటిది చంద్రగ్రహానికి సంబంధించినటువంటిది, కన్యారాశి అనేటువంటిది బుధుడికి సంబంధించినటువంటిది. కనుక వీరి జన్మజాతకం మొత్తం చంద్రబుధుల యొక్క స్థితి మీద ఆధారపడి ఉంటుంది. ఎవరి జన్మ జాతకంలో అయితే చంద్రుడు కానీ బుధుడు కానీ మంచి మంచి క్షేత్రాలలో మంచి స్థానాల్లో ఉంటారో వాళ్ళ జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థితిని పొందుతారు. ఎవరి జన్మ జాతకంలో అయితే చంద్రుడు కానీ బుధుడు కానీ బలహీనంగా ఉంటారో వారు జీవితంలో అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులకి లోనవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక వీరి జీవన విశేషాలను కనుక గమనించేటట్లయితే పుట్టింది మొదలు పదిహేడు సంవత్సరాల వరకు ఒక రకమైనటువంటి జీవిత విధానం ఉంటుంది.
ఆ తరువాత పదిహేడు నుంచి సుమారుగా ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది, ముప్పై సంవత్సరాల వరకు కూడా వీరి జీవితం అనేటువంటిది అనుకోని అనూహ్యమైనటువంటి మార్పులకు గురవటం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పుడు జరిగేటువంటి ఈ రాహు మహర్దశలో వీరికి ఎవరి జన్మజాతకంలో అయితే రాహువు మంచి స్థానాల్లో ఉంటారో వారికి అకస్మాత్తుగా ప్రజాభిమానం పెరిగి రాజకీయ నాయకులైతే మంచి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళిపోతారు. చాలా చిన్న వయసులోనే రాజకీయంగా మంచి భవిష్యత్తును ఏర్పరచుకోగలుగుతారు. వ్యాపారస్తులైతే అనూహ్యంగా వాళ్ళ వ్యాపారాలను మొదలుపెట్టి పీక్స్కి తీసుకువెళ్తారు. ఇటువంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఈ హస్త నక్షత్రం కన్యారాశి జాతకులు ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత, కొంతమంది ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత మాత్రమే జీవితంలో ఒక స్థిరత్వాన్ని పొందటం అనేటువంటిది జరుగుతుంది. అంటే ఎక్కువ శాతం మంది ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత, ఇరవై తొమ్మిది సంవత్సరాల తర్వాత వారు చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏదేమైనప్పటికీ కూడా వాళ్ళ జీవితంలో చక్కటి స్థిరత్వాన్ని, మంచి అభివృద్ధిని సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ హస్త నక్షత్రం కన్యారాశి జాతకుల్లో ఎక్కువగా వ్యవసాయదారులు, ఇంజనీరింగ్ చేసేటువంటి వాళ్ళు, టెక్నికల్ ఎడ్యుకేషన్ చేసేటువంటి వాళ్ళు, టెక్నికల్ వర్కర్స్ అంటే సాంకేతిక పరమైనటువంటి పనులు చేసేటువంటి వాళ్ళు, కమిషన్ బిజినెస్ చేసేటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ హస్త నక్షత్రం కన్యారాశిలో ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళలో నర్సింగ్ అంటే ఈ నర్సులు, కాంపౌండర్లు, లా చదివినటువంటి వాళ్ళు కూడా ఎక్కువగా టీచర్లు కూడా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళలో మరి ముఖ్యంగా వీళ్ళు ఏ రంగంలో నేను చెప్పినటువంటి ఈ రంగాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ జీవితంలో ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల తర్వాత నుంచి మంచి అభివృద్ధిని పొందగలుగుతారు. నలభై సంవత్సరాల తర్వాత వాళ్ళ జీవితంలో చక్కగా స్థిరపడటం అనేటువంటిది జరుగుతుంది. ఈ లోపల నేను చెప్పిన సమయంలో పదిహేడు నుంచి ఇరవై ఏడు ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ఎవరైతే హస్త నక్షత్ర జాతకులు కన్యారాశి వారు ఉంటారో వారికి కొన్ని తీవ్రమైన ఒడిదుడుకులు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు వారు చేయవలసిన పని ఏమిటంటే, మాకు రాహు బాగున్నాడా బాగోలేదని చూసుకోవాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో ఉన్నట్టు ఈ వయసులో ఉన్న వాళ్ళు మాత్రం మీరు చేయవలసిన పని ఏంటంటే రాహుగ్రహ శాంతి పరిహార క్రియలు పాటించండి. అంటే పుట్టలో పాలు పోయటం, అలాగే రాహువుకి సంబంధించిన జపం దానం చేయటం, అలాగే ఈ రాహుగ్రహ పరిహారం కోసం మినప గారెలు వండి వడమాలలాగా చేసి శ్రీ ఆంజనేయ స్వామి వారికి సమర్పించి పూజించేటట్లయితే చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే మినప గారెలని పది మందికి పేదవారికి పంచటం, ఈ మినుముకు సంబంధించినటువంటి వస్తువుల్ని దానం చేయటం, ఆహార పదార్థాలని దానం చేయటం వల్ల వీళ్ళు మంచి శుభ ఫలితాలను పొందుతారు. ఆ వయసులో జరుగుతున్నటువంటి ఆ కష్టాల నుంచి తప్పకుండా గట్టెక్కుతారు. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ హస్త నక్షత్ర జాతకులకి అదృష్ట అంకెలు ఒకటి, రెండు, మూడు, ఐదు, ఏడు ఇవి అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. అలాగే వీరు ఏ నెలలో అయినా సరే ఒకటో తారీఖు, పదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు, అలాగే రెండో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు, మూడు, అలాగే పన్నెండు, తరువాత ఇరవై ఒకటి, ఇకపోతే ఐదు, అట్లాగే పద్నాలుగు, ఇరవై మూడు, ఇక ఏడు, పదహారు, ఇరవై ఐదు. నెలలో నేను చెప్పినటువంటి తేదీల్లో వీళ్ళకి మంచి శుభ ఫలితాలు వస్తాయి. వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అదృష్ట వారాలుగా ఆదివారం, బుధవారం, అలాగే వీరికి శుక్రవారం కూడా కలిసి వస్తుంది. ఈ మూడు వారాలు వీళ్ళకి అదృష్ట వారాలుగా చెప్పవచ్చు. ఇక ఈ వారాలు ఈ నక్షత్రాల్లో అంటే నేను ఇచ్చినటువంటి తేదీల్లో కలిసి వచ్చేటువంటి నక్షత్రంలో గనక నూతన కార్యక్రమాలను ఆరంభిస్తే వాళ్ళు ఆ పనిలో విజయం సాధించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక వైవాహిక జీవితానికి సంబంధించి హస్త నక్షత్ర జాతకులు సర్వసాధారణంగా అదృష్టవంతులనే చెప్పవచ్చు. అయితే వీరికి కొంతకాలం పాటు జీవిత భాగస్వామితో విభేదాలు కానీ, కొంతకాలం జీవిత భాగస్వామి నుంచి దూరంగా ఉండటం కానీ జరిగే అవకాశాలుంటాయి. ఇది కూడా ఎవరికి ఉంటాయంటే చాలా ఎర్లీగా అంటే చిన్న వయసులోనే వివాహం జరిగినటువంటి వారికి ఇటువంటి పరిస్థితి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉండే పరిస్థితి గోచరిస్తోంది. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఈ హస్త నక్షత్రం వారు ముఖ్యంగా వీరి యొక్క అదృష్ట దేవత గణపతి గనుక ఈ హస్త నక్షత్ర జాతకులు పది బుధవారాల పాటు గరికతో గణపతిని కనుక అర్చించేటట్లయితే వాళ్ళ జీవితంలో వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి కష్టాల నుంచి తప్పించుకోవడానికి పూర్తిగా అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళకి అదృష్ట వృక్షంగా కుంకుడు చెట్టు అని చెప్తారు. అంటే ఈ నక్షత్రానికి వృక్షం కుంకుడు చెట్టు. అలాగే వీరికి శత్రు వృక్షం అంటే పడని వృక్షం ఏంటంటే మామిడి చెట్టు. కనుక వీరు ఈ రెండు చెట్లని ఎటువంటి పరిస్థితుల్లో కొట్టరాదు. కొట్టేటట్లయితే అంటే చెట్లు కొట్టివేయటం జరుగుతుంది. మన ఇంటి ఆవరణలో కానీ, మన ఇంట్లో కానీ, ఎక్కడైనా సరే మన తోటల్లో కానీ కుంకుడు చెట్లున్నా మామిడి చెట్లున్నా వీరు మాత్రం స్వహస్తాలతో పొరపాటును కూడా కొట్టరాదు. కొట్టేటట్లయితే తప్పనిసరిగా వీళ్ళకి అనేక రకాలైన శారీరక మానసిక రుగ్మతలు రావటం, ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో ఇబ్బందులు పడటం అనేటువంటిది జరిగే అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కనుక ఈ పొరపాట్లు పొరపాటును కూడా చేయవద్దు. ఇకపోతే ఈ హస్త నక్షత్ర జాతకులు ఆర్థిక పరమైన అంశాలని కనుక మనం కాస్త సునిశ్చితంగా గమనించేటట్లయితే వీరిలో చాలామంది రుణాలు ఇవ్వడం కానీ రుణాలు తీసుకోవడం కానీ తరచుగా చేస్తూ ఉంటారు. ఈ చేయటం అనేటువంటిది అలవాటుగా మారినంత వరకు పర్వాలేదు. అలవాటుగా మారేటట్లయితే వీళ్ళలో ఉన్నటువంటి సహజ సిద్ధమైన మానసికమైనటువంటి బలహీనత రీత్యా వీళ్ళు తరచుగా అప్పులు చేయటం, దానికి వడ్డీలు కట్టడం, ఆ వడ్డీల్ని తీర్చడం కోసం మరీ అప్పులు చేయటం. అంటే రెండు రూపాయలు వడ్డీకి తీసుకుని ఆ డబ్బుని ఆ అప్పుని తీర్చడం కోసం మరలా ఇంకొక అప్పు చేసి మూడు రూపాయల వడ్డీకి తీసుకుని అట్లా పెంచుకుంటూ పోతూ ఉంటారు. ఈ విషవలయంలోంచి వీళ్ళు బయటపడవలసినటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తుంది. కనుక ఇటువంటి అలవాట్లు ఉన్న వాళ్ళు హస్త నక్షత్ర జాతకులు చాలా తొందరగా ఏదో ఒక ఆస్తి అమ్మైనా సరే ఈ అప్పుల వలయంలోంచి బయటపడటం అనేటువంటిది ముఖ్యంగా చెప్పదగిన సూచన. ఇక హస్త నక్షత్రంలో ఉన్నటువంటి వ్యాపారస్తుల విషయానికి వచ్చేటట్లయితే ఎక్కువ మంది కమిషన్ బేస్డ్ బిజినెస్లు చేసే అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్కి సంబంధించిన వ్యాపారాలు చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళకి వీళ్ళకి ఈ విషయంలో మాత్రం చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. చాలా చక్కటి గంభీరమైనటువంటి ఉపన్యాసాలు ఇవ్వగలిగిన సమర్థత కలిగిన హస్త నక్షత్రం వాళ్ళు ఏ మాటైనా సరే చాలా బలంగా ప్రజల్లోకి తీసుకెళ్ళగలిగిన శక్తి సామర్థ్యాలు, టీచింగ్ స్కిల్స్ ఉన్నటువంటి ఈ హస్త నక్షత్ర జాతకులకి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం అనేటువంటిది చాలా నల్లేరు మీద నడకలాగా సాగిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. ఇక హస్త నక్షత్రంలో ఉన్న రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే వీళ్ళు చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. ఏమున్నా ఏం లేకపోయినా ప్రజలకి ఉచితమైనటువంటి దుర్భేద్యమైన వాగ్దానాలు చేసైనా సరే ప్రజల్లో ప్రజాకర్షణ పెంచుకోగలుగుతారు. తద్వారా ప్రజాకర్షణని సునిశ్చితంగా, ఈజీగా, సునాయాసంగా పొందగలుగుతారు. ఇకపోతే రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఈ హస్త నక్షత్ర జాతకులకి అదృష్టమైన సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఏ రకమైన అదృష్టాలు పట్టే అవకాశం ఉంది అని అంటే వీరికి మరి ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహ యోగ్యమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. అంటే ఎన్నో సంబంధాలు చూసినా కుదరనటువంటి పరిస్థితి ఉన్నటువంటి హస్త నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వారికి ఈ సంవత్సరం వివాహం అనేటువంటిది తప్పకుండా జరుగుతుంది, రెండు వేల ఇరవై రెండులో కానీ రెండు వేల ఇరవై మూడులో కానీ. అలాగే ఎవరైతే జీవితంలో స్థిరత్వం కోసం, వ్యాపారంలో అభివృద్ధి కోసం, అలాగే వ్యాపారంలో ఎదుగుదల కోసం ప్రయత్నం చేస్తుంటారో వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మహా అద్భుతంగా ఉండే అవకాశాలు సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. ఈ స్వతంత్ర వృత్తులు చేసేటువంటి రైతులు, ఇంజనీర్లు, డాక్టర్సు వీళ్ళందరికీ కూడా మంచి అభివృద్ధిదాయకమైనటువంటి కాలంగా చెప్పవచ్చు. ఈ మూడు సంవత్సరాలు వీళ్ళు పట్టిందల్లా బంగారంగా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎవరైతే హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకు కూడా ఈ రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు అనేటువంటివి అద్భుతమైన సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఇక కొద్దిమంది మాత్రం వీళ్ళలో ఈ కళాకారులు, ఈ సినిమా రంగం వాళ్ళు కొద్దిమంది ఉంటారు. వాళ్ళకి ఈ మూడు సంవత్సరాలు వాళ్ళ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా కంప్లీట్గా సక్సెస్ అవుతాయి. అయితే ఈ సినిమా రంగం, మీడియా రంగంలో కూడా ఈ హస్త నక్షత్ర జాతకులు ఎవరైతే ఉంటారో వారు ఎక్కువగా టెక్నికల్ వర్కర్స్ అవుతారు. అంటే ఫోటోగ్రఫీకి సంబంధించి కానీ, అక్కడ ఈ సినిమా షూటింగ్స్ జరిగేటప్పుడు టెక్నికల్గా చేయవలసినటువంటి సపోర్ట్ ఏదైతే ఉంటుందో అది ఇచ్చేటువంటి వాళ్ళుగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఈ రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మంచి పేరు, గుర్తింపు వచ్చేటువంటి సంవత్సరాలుగా మనం చెప్పవచ్చు. ఇకపోతే వీరు ఎటువంటి పరిస్థితుల్లో పూర్వభద్ర నక్షత్రం కుంభరాశి, అలాగే భరణి నక్షత్రం మేషరాశి వారిని జీవిత భాగస్వామిగా చేసుకోరాదు. చేసుకునేటట్లయితే స్త్రీలైనా పురుషులైనా సరే వీరికి గనక పూర్వభద్ర కుంభరాశి, భరణి నక్షత్రం మేషరాశి వారిని గనక వివాహం చేసుకుంటే జీవితంలో అనేక రకాలైన ఒడిదుడుకులు వస్తాయి. శారీరక మానసిక అనారోగ్యాలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాలలో దాదాపుగా భేదాభిప్రాయాలు తీవ్ర స్థాయికి వెళ్ళిపోయి డైవర్స్ దాకా వెళ్ళే పరిస్థితులు కూడా ఉంటాయి. కనుక కొద్దిగా వివాహం చేసుకునేటప్పుడు ఈ నక్షత్రాలని, రాసుల్ని గనక వదిలేసేటట్లయితే మంచి జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసుకుంటే వీళ్ళ జీవితం అంతా మూడు పూలు ఆరు కాయలుగా ఉండేటువంటి పరిస్థితిగా గోచరిస్తోంది. ఇకపోతే ఈ హస్త నక్షత్రం కన్యారాశి వారికి చెప్పదగ్గ విశేషం ఏంటంటే వీళ్ళు ఆహార పదార్థాల్లో ఉల్లిపాయని కానీ వెల్లుల్లిపాయని కానీ గురువారం ఆదివారం తినకుండా ఉండేటట్లయితే చక్కటి ఆరోగ్యం ఏర్పడుతుంది. వీరికి సర్వసాధారణంగా digestive disorders, jaundice, typhoid, ulcers, ఈ గ్యాస్ట్రోఎంట్రైటిస్ ఇటువంటి అనారోగ్యాలు వచ్చే పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి వచ్చిన వాళ్ళు మాత్రం తప్పనిసరిగా ఇవి రెండు మానివేయవలసినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ఒకవేళ రాని వారు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే ఉల్లి, వెల్లుల్లి ఇవి రెండింటినీ తప్పనిసరిగా గురువారం ఆదివారం వదిలేసేటట్లయితే చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతారు. ఇకపోతే ఈ మా ఈ హస్త నక్షత్రానికి కలిసొచ్చేటువంటి సంవత్సరాలుగా పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, అలాగే ముప్పై ఎనిమిది, నలభై ఏడు, యాభై ఆరు, అరవై ఐదు సంవత్సరాల వయసులో వీరికి జీవితంలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, అనూహ్యమైనటువంటి మార్పులు, అదృష్టమైనటువంటి మార్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కనుక ఈ సంవత్సరాలు వచ్చినప్పుడల్లా మీ మీ జీవితంలో ఉన్నటువంటి మార్పుల్ని కాస్త గమనించుకుని ఇబ్బందులు ఏమన్నా ఉంటే తొలగించుకోవడానికి నేను చెప్పినటువంటి పరిహారాలని పాటించండి. వీరి అదృష్ట దేవత అయినటువంటి గణపతిని వీరు ఎంతగా ఆరాధిస్తే వారు సమస్యల నుంచి అంత తొందరగా బయటపడేటువంటి పరిస్థితులు ఉండే పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక నేను చెప్పిన అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకుని ఈ హస్త నక్షత్రం వారు చక్కటి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, ఉంటారని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.